నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక క్షేత్రంలో గాంధేయవాది ఘనంగా ఫోటోగ్రఫీ డే. స్థానిక ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
వెలకట్టలేని బంధాలను, వదులుకోలేని అనుబంధాలను గుర్తు చేసే మధుర బంధమే రక్షాబంధనం. గోదావరిఖని కార్మిక క్షేత్రంలోని అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ములకు గాంధీగిరి అందిస్తుంది రాఖీ పండుగ శుభాకాంక్షలు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో రక్షాబంధన్ను ఘనంగా, గంభీరంగా, ఆనందోత్సవంతో నిర్వహించారు. ఈరోజు ఇక్కడ ఎక్కడ చూసినా రాఖీ పండుగ సందడి, కోలాహలం కనిపించింది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఎంబీ గార్డెన్స్లో రేపు బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతున్న బీసీ సదస్సును విజయవంతం చేయాలని బీసీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు బొడ్డు రవీందర్, అధికార ప్రతినిధి తోడేటి శంకర్ గౌడ్ పిలుపునిచ్చారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పెద్దపల్లిలో ఈ సదస్సును నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ ప్రెస్ మీట్లో బీసీ సంఘాల నాయకులు పాలడుగుల కనకరాజు, సంతోష్, కిరణ్జీ, స్వప్న, సంతోష్, ఉప్పు సాయి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఈ దేశంలో అరవై శాతం జనాభా కలిగి ఉన్నటువంటి బీసీ బీసీలందరూ వీరి ఓట్లతోటి అధికారంలోకి వచ్చేటువంటి నాయకులందరూ చాలామంది ఉన్నారు. కానీ చట్టసభలలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాలలో కావచ్చు, రిజర్వేషన్లకు వచ్చేసరికి మాత్రం బీసీలను వెనుకకు నెట్టివేయబడుతున్నారు.
దేశంలో అరవై శాతం జనాభా ఉన్నారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని చెప్పి మాట్లాడతారు. అరవై శాతం జనాభా ఉన్నటువంటి మనుషులు బీసీలు, వీళ్ళను ఓట్లకు తప్ప సీట్లకు కావచ్చు అనగదొక్కే ప్రయత్నమే చేస్తున్నారు. ఈ బీసీలు, ఈ శ్రామిక కులాలైనటువంటి బీసీలు అధికార పరంగా కావచ్చు, ఇంకా ఏ విధంగా అభివృద్ధి కానప్పుడు ఈ దేశం ఎట్లా ముందుకు పోతుంది, ఎట్లా అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కామారెడ్డి ఇదే కాంగ్రెస్ పార్టీ బీసీలతోటి అధికారంలోకి వచ్చింది. వాళ్ళు చెప్పినటువంటి మేము గెలిచిన తర్వాత కామారెడ్డి డిక్లరేషన్లో వాళ్ళు చెప్పినటువంటి మాట మేము చెప్తున్నాం, మళ్ళొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. బీసీలను ఆ గెలిచిన తర్వాత ఆరు నెలల్లోనే మేము కులగణన చేపడతాం. అదేవిధంగా కులగణన చేపట్టి పంచాయతీలలో, మున్సిపాలిటీలలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చి ఇప్పటి వరకు కూడా కులగణన చేపడతలేరు. అదేవిధంగా రాబోయే పంచాయతీ ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించకుండా పాత పద్ధతుల్ని ప్రకటించేటువంటి అవకాశం ఉన్నది. బీసీలకు దాదాపుగా మీరు ప్రతి మీరు చెప్పి మీరే స్వయంగా చెప్పినటువంటి వాగ్దానాలు ఇచ్చిండ్రు, మీ మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, మళ్ళీ కులగణన లేకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి పెద్దపల్లి జిల్లాలో బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో రేపు అనగా ఇరవయో తారీఖు నాడు చేపట్టబోయేటువంటి బీసీ సదస్సుకు అన్ని కుల సంఘాలు, అన్ని కులాల బీసీల శ్రామిక కులాలు అందరూ కూడా తప్పకుండా హాజరు కావాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. మన బీసీ కులాలు మనం మనం చేసుకున్న వృత్తులు వేరు వేరు కావచ్చు, కానీ మనంతా ఒకటే కులం, మా బీసీలు అందరం కూడా ఒకటే ఒకటి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు ఐక్యంగా కాకపోతే మరి ఎప్పుడు కాలేము. తప్పకుండా ఈ సందర్భంలో రిజర్వేషన్లు కావచ్చు, చట్టసభల్లో కావచ్చు, అదేవిధంగా విద్యా వ్యవస్థలో కావచ్చు, ప్రతి చోట కూడా మన రిజర్వేషన్లు మనం కలిసికట్టుగా ఉండి ఈ రిజర్వేషన్లు సాధించుకునేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సందర్భంగా మిమ్మల్ని కోరేది ఒకటే, తప్పకుండా బీసీలందరూ తప్పకుండా రేపు సదస్సుకు హాజరై మన కులాలన్నింటినీ కూడా మనకు రావాల్సినటువంటి హక్కులను అన్నింటినీ కూడా కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. మీరందరూ తప్పకుండా రేపటి సదస్సుకు తరలి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మరి రేపు జరగబోయే బీసీ గర్జన సదస్సుకు పెద్దపల్లి ఎంబీ గార్డెన్లో రేపు పదకొండు గంటలకు బీసీల కులాల నూట పదహారు మంది బీసీలు ఉన్నటువంటి దాదాపు యాభై ఐదు శాతం ఉన్న బీసీలకు గత నల్ ముప్పై నలభై ఏళ్ళ నుండి మరి బీసీలకు అన్యాయం జరగడం జరుగుతున్నది. మరి అలాగే కాకుండా ఎన్నికల ముందు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా కులగణ బీసీ సదస్సు బీసీలను నేను చేసిన తర్వాత నేను ఎన్నికలకు పోతానన్నాడు. కాబట్టి తప్పకుండా ఈ బీసీ రిజర్వేషన్ అనేది జరిగి జరిగిన జరిగిన తర్వాతనే మరి స్థానిక ఎన్నికల్లో పోవాలనేది బీసీలు అందరూ ఐక్యంగా ఉండడం జరుగుతున్నది. మరి రేపు జరగబోయే పెద్దపల్లి జిల్లాలో ఎంబీ గార్డెన్లో మరి పదకొండు గంటలకు బీసీ సదస్సులో అందరూ బీసీలు అందరూ బీసీ సంఘాలు కావచ్చు, బీసీలు ఏ కులమైన నూట పదహారు కులాల అందరూ కులస్తులు హాజరు కావాలనేది ఒక సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరందరూ బీసీలకు ఐక్యంగా ఉండి బీసీలకు ఉన్నటువంటి ప్రభుత్వం తప్పకుండా మరి రిజర్వేషన్ అమలు చేయాలనేది ఒక సందర్భంగా తెలియజేస్తూ రేపు.
రామగుండం నగర పాలకంలోని ముప్పై డివిజన్ హనుమాన్ నగర్లో కావిటి సంపత్ మృతి చెందగా అతని అంతిమ సంస్కారాలకు కేకే గ్రూప్స్ అధినేత కోట కుమార్ సహకారంతో రామగుండం యువ నేత నెలకంటి రాము మృతుని కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో నూకల అభిషేక్, దుర్గరాజు, శ్రావణ్, శ్యామ్, లక్ష్మి తదితరులు ఉన్నారు. ఫోటో అనేది సజీవ సాక్ష్యమని కాంగ్రెస్ పార్టీ నేత పెద్దల్లి ప్రకాష్ అన్నారు. Godavarikhani photo and videographers welfare association ఆధ్వర్యంలో ఈరోజు నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ డే వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలను గోదావరిఖని అసోసియేషన్ ఫోటో భవన్లో ముఖ్య అతిథిగా హాజరైన పెద్దల్లి ప్రకాష్ చేతుల మీదుగా కేకును కట్ చేశారు. కెమెరా సృష్టికర్త లూయిస్ డాగురే చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ బాధ్యులు రెడ్డి భాస్కర్, శనిగరపు మల్లేష్, బండారి ప్రసాద్, ఎలగందుల శ్రీనివాస్, బైరం సతీష్ కుమార్, రామగిరి శ్రీనివాస్, తొగరి శ్రీధర్, కోడి రామకృష్ణ తదితరులు ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లా తిరువాని నుంచి జాతీయ జెండాను చేతపట్టుకుని హైదరాబాద్కు కాలినడకన వెళ్తూ ఓ గాంధేయవాది ఈరోజు గోదావరిఖనికి వచ్చారు. పెందూర్ ధర్మ్ అనే ఈ గాంధేయవాది స్థానిక చౌరస్తాలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కాగా గోదావరిఖనికి చెందిన భారతీయ స్వదేశీ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు శీలం శ్రీనివాస్ ముదిరాజ్, ఎంబీసీ నాయకులు, న్యూ ఇండియా పార్టీ నాయకులు రాజుసేన, జేవి రాజు, వేముల అశోక్, నీరటి శంకర్, జోడు సదానందం మహాపాదయాత్ర చేస్తున్న ధర్ముకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ధర్మ మీడియాతో మాట్లాడుతూ,
పేరు పేన్నూరు భర్ము, నాది కుమ్రంభీం జిల్లా తిర్యాని మండలం. అతి మారుమూల గ్రామం, గిరిజన గ్రామాలు. తిర్యాని మండలానికి ప్రత్యేకమైన రోడ్ సౌకర్యం లేదు, వైద్య సౌకర్యం లేదు, విద్య లేదు. అలాంటిది గ్రామాలను ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి రోడ్ల సౌకర్యం చేయాలి, తర్వాత వైద్య సౌకర్యం చేయాలి. మరి ఈ రోజున నేను పదిహేను ఆగస్టు రోజున బయలుదేరి శాంతియుత ధర్మ పోరాటంలో శాంతియుతంగా ఈ పాదయాత్ర చేపట్టాను. మరి ఈరోజు మన గోదావరిఖనికి చేరుకున్న మన మిత్రులు నాకు స్వాగతం పలికి నాకు అకామిడేషన్ ఇచ్చారు. చాలా వాళ్లకు నేను తప్పనిసరిగా రుణపడి ఉంటా. మరి ఈ రోజున గాంధీజీ మా విగ్రహం వద్ద శాంతియుత మార్గంలో బయలుదేరి వెళ్తున్నా కాబట్టి ఎక్కడైతే మన మహాత్ములు దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్ములు శాంతియుతంగా వారికి పూలమాల సమర్పించాను. మరి ఈ రోజున ఇక్కడ నుంచి నేను బయలుదేరి పెద్దపల్లి వరకు వెళ్తాను. మా ప్రాంత గిరిజనుల ప్రాంతాల సమస్యలు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం గుర్తించి సమస్యలను పరిష్కరిస్తారనుకుని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. మరి తప్పనిసరిగా నేను సీఎం గారికి కలవాలి. హైదరాబాద్ వరకు నేను పాదయాత్రగానే వెళ్తా. ఎక్కడైతే నిద్ర ఎక్కడైతే పొద్దుపోతుందో ఆడ బస చేసుకొని వేరే రోజున మళ్ళీ తొమ్మిది పది గంటల వరకు నేను ప్రయాణం ప్రయాణం చేస్తా. తప్పనిసరిగా సీఎం గారిని కలిసి గిరిజన పరిస్థితులు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పరిస్థితులు కానీ, పల్లెటూర్ల పరిస్థితులు కానీ, ఇప్పటి వరకు పల్లెటూర్లు మాత్రము అభివృద్ధి చెందలేకపోయినారు. మరి సిటీలు మాత్రమే చెందుతున్నాయి. పల్లెటూర్ల అభివృద్ధికి రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ దృష్టి పెట్టి పల్లెటూర్లను కూడా బాగు చేయాలని, పల్లెటూర్ల రోడ్లు, వైద్యం, విద్య, వ్యవసాయం ఈ నాలుగు ప్రధాన సమస్యల మీదనే ఈ మహాపాదయాత్ర పెట్టుకున్నా. మీ మీడియా.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.